మొక్కజొన్నతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో మనం కొన్ని తెలుసుకుందాం. మనం మాట్లాడేది మొక్కజొన్న గురించి అండి, స్వీట్ కార్న్ గురించి అసలే కాదు. మొక్కజొన్న మనకి ఎప్పుడు దొరికినా మీరు తినడానికి ట్రై చేయండి. అది ఉడికించి లేదా కాల్చుకుని అయినా మనం తినొచ్చు. దీంట్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అందులో ఒకటి, మనం మొక్కజొన్న తిన్న తర్వాత రోజంతా మనం యాక్టివ్గా ఉండటానికి హెల్ప్ అవుతుంది. కంటి ఆరోగ్యానికి చాలా వరకు మొక్కజొన్న హెల్ప్ అవుతుంది. మీకు కనుక కొలెస్ట్రాల్ ఉంటే ఆ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా గుడ్ కొలెస్ట్రాల్ని పెంచడానికి కూడా సహాయపడుతుంది. గుండె సంబంధ సమస్యలు రాకుండా చేస్తుంది. అంటే మన హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఎముకలకి నరాలు వీక్నెస్ రాకుండా చాలా వరకు హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు తిన్నా కూడా పుట్టబోయే పిల్లలకి చాలా మంచిది. ఎన్ని ప్రయోజనాలు ఉన్న మొక్కజొన్నను ఎక్కడ ఎప్పుడు దొరికినా తెచ్చుకోండి. ఇలాంటి న్యాచురల్ ఫుడ్స్ తిని హెల్తీగా ఉండటానికి ట్రై చేయండి. Thank you. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.